Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామము. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ భాగం 49. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీ చెక్కా కేశవులు మీరాశెట్టి గారితో తమ శరీర త్యాగం గురించి తమ అభిప్రాయాన్ని చెప్పటం, వారు నిరాకరించడం జరిగిపోయిన తర్వాత శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు తన తపస్సును కొనసాగించసాగారు. ఒక వారం గడిచిపోయింది. శ్రీధర్రావు గారు దంపతులు కూడా తీరిక లేని పనులలో ఉండిపోవడం వల్ల శ్రీ స్వామివారి వద్దకు వెళ్ళలేకపోయారు. పైగా శ్రీ స్వామివారు తన మానాన తాను తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఎలాగూ సజీవ సమాధి చేయడం లేదని చెప్పేశాం కదా, ఇక ఆ విషయం గురించి ఆలోచించడం ఎందుకు అనే భ్రమలో ఉండిపోయారు. మరో 4-5 రోజుల తర్వాత శ్రీ స్వామివారు మాలకొండలో తపస్సు చేసినంత కాలం క్రమం తప్పకుండా ఆహార పదార్థాలు చేరవేసిన సోదరుడు పద్మయ్య నాయుడు గారు అన్నగారిని చూడటానికి ఆశ్రమానికి వచ్చారు. పద్మయ్యను చూసి శ్రీ స్వామివారు పలకరింపగా నవ్వి దగ్గర కూర్చోబెట్టుకొని ఇలా మాట్లాడారు. నీకు కొన్ని విషయాలు చెబుతాను, అవి నీవు నా కొరకు చేసి పెట్టాలి, సరేనా అని అన్నారు. అలాగే చెప్పు, చేస్తానన్నారు పద్మయ్య నాయుడు. నాకు తపస్సు చివరి దశకు వచ్చేసింది. ఈ శరీరాన్ని వదిలేయాల్సిన సమయం ఆసన్నమైంది. నేను ప్రాణత్యాగం చేసిన తర్వాత నా దేహాన్ని ఇదిగో ఈ ఆశ్రమంలో కట్టించుకున్న భూగృహం నేలమాలిగలో పద్మాసనంలో ఉన్నట్లు ఉత్తరాభిముఖంగా కూర్చోబెట్టి సమాధి చేయాలి. అది నీ కర్తవ్యం, నువ్వే చేయాలి అని అన్నారు. ఆ మాటలు చెప్పేటప్పుడు లీలా మాత్రంగా శ్రీ స్వామివారి కళ్ళు చెమర్చాయి. అది పద్మయ్య నాయుడు గారు గమనించారు. చూసావా, నేను సన్యసించి అన్ని బంధాలను తెంచుకున్నా కూడా రక్త సంబంధం మాత్రం నన్ను ఈ నిమిషంలో కట్టిపడేసింది అని అన్నారు. ఆ నిమిషమే శ్రీ స్వామివారు అలా భావోద్వేగానికి గురయ్యారు. ఆ తర్వాత మళ్ళీ మామూలు స్థితికి వచ్చేశారు. పద్మయ్య నాయుడుతో ఆ మాట ఈ మాట మాట్లాడి పంపించేశారు. పద్మయ్య నాయుడు వెళ్ళిన తర్వాత శ్రీ స్వామివారు తన ధ్యానం చేసుకోవడానికి ఆశ్రమం లోపలికి వెళ్ళిపోయారు. మరో 3 రోజులు గడిచిపోయాయి. 1976 ఏప్రిల్ నెల 3వ వారంలో ప్రభావతి శ్రీధర్రావు గారు శ్రీ స్వామివారిని కలవడానికి ఆశ్రమానికి వచ్చారు. సుమారు ఒక అరగంట వేచి చూసిన తర్వాత శ్రీ స్వామివారు తలుపు తీసుకొని వీళ్ళ ముందుకు వచ్చి నిలబడ్డారు. ఆయన ముఖంలో దివ్య తేజస్సు ఉట్టిపడుతుంది. శరీరం మాత్రం శుష్కించి ఉంది. నాయన బాగా తగ్గిపోయారు.
ఆహారం తీసుకోవటం లేదా అని అన్నారు ప్రభావతి గారు. ఆహారం అంత సమయం కూడా వృధా చేయడం లేదు తల్లి, నిరంతరము ధ్యానంలో ఉంటున్నాను. ఇదిగో ఇప్పుడు మీరు వచ్చారని వాక్కు వినబడితే లేచి వస్తున్నాను. మళ్ళీ అడుగుతున్నానని మీరు కలత పడవద్దు. ఇంకా రోజులే మిగిలి ఉన్నాయి. నా శరీరానికి త్వరగా సమాధి ఏర్పాట్లు చెయ్యండి అని అన్నారు శ్రీ స్వామివారు. శ్రీధరరావు గారు ప్రభావతి గారు ముఖముఖాలు చూసుకున్నారు. శ్రీ స్వామివారు సజీవ సమాధి విషయాన్ని వదిలేసి ఉంటారని భావించిన తమకు అదేమీ లేదని శ్రీ స్వామివారు అదే పట్టు మీద ఉన్నారని అవగతం అయ్యింది. వాళ్ళిద్దరూ కూడా తమ వల్ల కాదని మళ్ళీ తేల్చి చెప్పారు. అయితే చిత్రంగా ఈసారి మాత్రం శ్రీ స్వామివారు పెద్దగా నవ్వారు. ఈ నవ్వి ఇలా అన్నారు, మీరు మాత్రం ఏం చేస్తారు? పెంచుకున్న బంధాలు అంత త్వరగా తెగిపోవు కదా. పైగా మీ పరిమితులు మీకు ఉంటాయి. ఇక నా ఏర్పాట్లు నేను చూసుకుంటాను. ఇంత దూరం నన్ను లాక్కొచ్చిన ఆ పార్వతీదేవి, ఆ దత్తాత్రేయుడు నాకు మార్గం చూపకపోతారా అని అన్నారు స్వామివారు. మొదటిసారి ఆ దంపతులు శ్రీ స్వామివారు తమకు కాకుండా పోతారేమో అనే భావనకు లోనయ్యారు. మళ్ళీ నేను చెప్పి పంపేదాకా మీరిద్దరూ ఈ ఆశ్రమానికి రాకండి. అమ్మ, కొన్ని దోసకాయలు మాత్రం పంపించు, ధ్యానం నుంచి లేచినప్పుడు వండుకుంటాను అని అన్నారు. కొద్దిసేపు స్వామివారి దగ్గర గడిపి వారు ఇంటికి చేరారు ఆ దంపతులిద్దరు. తాను కబురు పెట్టేదాకా ఆశ్రమానికి రావద్దని శ్రీధర్రావు దంపతులతో శ్రీ స్వామివారు చెప్పిన తర్వాత శ్రీ స్వామివారు కఠోర తపస్సు చేయనారంభించారు. ఆహారం దాదాపుగా విసర్జించారు. ఏ 2-3 రోజులకో ఒకసారి కొద్దిగా ఆహారాన్ని స్వీకరిస్తూ తిరిగి తపస్సులోకి వెళ్ళిపోయేవారు. ఏప్రిల్ నెల 1976వ సంవత్సరం చివరి వారంలో ఒకసారి శ్రీధర్రావు గారిని రమ్మని కబురు పంపించారు. అంతకుముందు శ్రీ స్వామివారు తనకు దోసకాయలు కావాలని అడిగిన విషయం గుర్తుకు వచ్చి ప్రభావతి గారు దోసకాయల కోసం మొగలిచెర్ల అంతా వాకపు చేశారు. చిత్రంగా ఆ ఊర్లో ఒక్క దోసకాయ దొరకలేదు. సరే, ప్రాప్తం లేదు, ఆ మాటే చెబుదామని శ్రీధర్రావు గారు అనుకుని గూడు బండి ఎక్కబోతున్నారు. ఇంతలో నెత్తిన గంప పట్టుకుని ఒక ఆడమనిషి నేరుగా వచ్చింది. తాను లింగ సముద్రం నుంచి వస్తున్నానని, దోసకాయలు అమ్మడానికి తెచ్చానని చెప్పి కొన్ని మంచి కాయలను తానే ఏరి చేతికిచ్చింది. శ్రీధర్రావు గారు ఆశ్చర్యపోతూ వాటిని తీసుకుని బండి తోలే బాలయ్య చేతికిచ్చి బండిలో పెట్టించారు. ఆ రోజు శ్రీధర్రావు గారు ప్రభావతి గారు ఆశ్రమానికి చేరేసరికి శ్రీ స్వామివారు అత్యంత ఉత్సాహంగా ఉన్నారు. వీళ్ళని చూడగానే రండి రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను అన్నారు స్వామివారు. అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, అమ్మ శ్రద్ధగా వినండి, కేవలం కొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉంది. మీకు మళ్ళీ మళ్ళీ బోధ చేసేవారు ఇంకొకరు లభ్యం కావడం దుర్లభం. నేను చెప్పే మాటలు ఆకలింపు చేసుకోండి. నా తపస్సుకు మీరు ఎంతగానో సహకరించారు. నేను చేసిన ఈ సాధన ఫలించే రోజు దగ్గరలోనే ఉంది. ఈ ఆశ్రమానికి ఉత్తరాధికారం మీ చేతుల్లోనే ఉండబోతుంది, క్షేత్రంగా మారుతుంది.
అపార జ్ఞానానికి ప్రతీకలు అవధూతలు. నా సాహచర్యం, సేవ అత్యంత పుణ్యఫలాన్ని ప్రసాదిస్తాయి. నిరంతరము తన్ను తాను శోధించుకుంటూ దైవదత్తమైన జ్ఞానాన్ని నలుగురికి పంచుతూ తన్ను తాను ఉద్ధరించుకుంటూ తన చుట్టూ ఉన్న సంఘాన్ని కూడా ఉద్ధరించేవాడే అవధూత. శ్రీధర్రావు గారు, మీరు ఒకటి రెండు సార్లు నా గురించి ప్రస్తావిస్తూ ఇలా అన్నారు, బాల ఉన్మత్త పిశాచ వేషాయ అని అన్నారు. పైకి పిచ్చివాడిలా పసిపిల్లల చేష్టలతో శుచి శుభ్రత లేని వారిలా ప్రవర్తించినా వారు ప్రతి చర్యలోనూ ఒక పరమార్థం దాగి ఉంటుంది. అవధూత అనగానే పిచ్చివాడు, మద్యం మాంసం స్వీకరిస్తూ ఉండేవాడు అనుకోవడం ఒక అపోహ మాత్రమే. అలా ఉన్న వాళ్ళంతా అవధూతలు కారు. అవధూతల మూర్తి భవించిన జ్ఞాన స్వరూపం అని గుర్తించండి శ్రీధర్రావు గారు. పొట్టకూటి కోసం గారడీలు చేసేవాడినో, మాటలతో కోటలు కట్టేవారినో ఆశ్రయించి విలువైన సమయాన్ని, ధనాన్ని కోల్పోతారు కొందరు. వాళ్ళ అజ్ఞానం వల్ల అవతలి వాడు సుఖాలు పొందుతారే తప్ప వీళ్ళకి ఒరిగేదేమీ ఉండదు. గృహస్థులు మీరు, ఎన్నో బాధ్యతలు ఉంటాయి, కొన్ని కష్టాలు ఉంటాయి, కొన్ని సుఖాలు ఉంటాయి. సమదృష్టితో చూడండి. బండి చక్రంలో ఆకుల వలె ఒకటి పైకి వచ్చిన తర్వాత మరొకటి కింద ఉంటుంది. మళ్ళీ కొద్దిసేపటికే పరిస్థితి తారుమారు అవుతుంది. సంసారం ప్రయాణం సాగుతూ మాత్రం ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ సంయమనం పాటించండి. మీరు చేసిన ఈ సేవ ఫలితం ఊరికే మాత్రం పోదు. మీరు ఎందరో పండితులను నా వద్దకు తీసుకువచ్చారు. కొందరు నా పాండిత్యాన్ని పరీక్షించారు, మరికొందరు నాలో వేదాంత సారాన్ని వెలికి తీయాలని భావించారు. నాకున్న ఈ పాండిత్యం మరొకటి కానీ అవన్నీ దత్తుడి అనుగ్రహంతోనే వచ్చాయి, మరో విధంగా రాలేదు. నేనే కాదు, ఏ సాధకుడికైనా ఎక్కువ మౌనాన్ని ఆశ్రయిస్తాం. మౌనమే అన్ని ప్రశ్నలకు సమాధానం ఇస్తుంది. క్లుప్తంగా మాట్లాడడం సాధనలో మొదటి మెట్టు అయితే సంపూర్ణ మౌనం చివరి మెట్టు. అవసరం ఉన్నంత వరకే వాక్కును ఉపయోగించాలి. నిర్మోహత్వం నుంచి నిశ్చల స్థితి, అక్కడ నుంచి జీవన్ముక్తి పొందుతారని ఆదిశంకరులు చెప్పింది తెలుసు కదా, అక్షర సత్యమది. అద్భుతమైన కంఠస్వరంతో శ్రీ స్వామివారు చేస్తున్న బోధన పరిసరాలు మర్చిపోయి విన్నారా దంపతులు. తమకు బోధ చెయ్యడానికే పిలిపించారా అన్నట్టు అర్థమైంది. తమకు బోధ చెయ్యడానికి పిలిపించారని అర్థమైంది వాళ్లకు. ఇక ఆ యోగి పుంగవుడు ఎక్కువ కాలం తమతో కలిసి ఉండడని వీళ్ళకి రూఢి అయిపోయింది. మనసు స్థిరపరచడానికి ఈరోజు శ్రీ స్వామివారు వారికి ఇలా బోధ చేశారు. శ్రీధర్రావు ప్రభావతి గారు ఇలా అన్నారు, నాయన మీ నిర్ణయంలో మార్పు లేదా అని చివరిగా అడిగారు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, లేదమ్మా లేదు, నాకు సమయం ముంచుకొస్తుంది, మీరు వ్యాకుల పడవద్దు. శ్రీధర్రావు గారు మరో 4 రోజుల తర్వాత ఇక్కడికి రండి, మీతో కొన్ని విషయాలు చెప్పాలి అని అన్నారు స్వామివారు. ఆ దంపతుల అంతరంగంలో ఇంతకు ముందు ఉన్నంత భారం ఇప్పుడు లేదు. మనసంతా తేలికగా ఉంది. మార్పు ఆ దంపతులకు తెలిసి వచ్చింది. స్వామివారి వద్ద సెలవు తీసుకుని తిరిగి ఇంటికి వచ్చేశారు. Omnarayana Aadinarayana.